ఈ రోజుల్లో కూడా వివాహాలు చేయబడిన తర్వాత, వివాహాలు చేసుకున్న తర్వాత మొదట వివాహ విషయంలో ఎప్పుడైతే ఒక ప్రమాణాలు ఉంటాయి, మిగతా ఏ విశ్వాసాలు కలిగినటువంటి వారి పెళ్ళిళ్ళలో లేనిది కేవలం క్రైస్తవ విశ్వాసములో ఉన్నటువంటి వివాహములో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే పెళ్లి ప్రమాణాలు ఉంటాయంట. హల్లెలూయా. కాబట్టి ఏ పాస్టర్ గారు పెళ్లి చేసినా ప్రమాణాలు లేకోకుండా పెళ్లి చేయరు. అర్థమవుతుందా? ఈ ప్రమాణాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని సన్నిధిలో దేవుని సాక్షిగా దైవజనుల యొక్క సమక్షములో ఒప్పుకునేటువంటి ఒక రకమైనటువంటి ఒప్పుకోలు, ఇంకా చెప్పాలి అంటే ఒక రకమైనటువంటి తీర్మానం. ఏమని చెప్తారు? అమ్మా, నీవు ఇతనితో కాపురం చేయటానికి నీవు ఇష్టపడుతున్నావా? ఇష్టపడుతున్నానండి. అయితే కొన్ని కండిషన్స్ అమ్మా, ఇతనికి ఒకవేళ మధ్యలో వ్యాధి వచ్చినా కష్టం వచ్చినా, అందుకనే ప్రమాణాలు చెప్తా ఉంటాం, వ్యాధి అందును కష్టమందును సుఖమందును సౌఖ్యమందును ఇతనితోనే కాపురము చేయుదవా? చేశారు ఈ ప్రమాణాలు అందరూ? చేసాం, అందరం చేసి వచ్చిన వాళ్ళమే. అప్పుడు ఏదో పాస్టర్ గారు అడిగారు కాబట్టి చేయుదునండి. క్రైస్తవ వివాహాలు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రమాణాలు చేసి వచ్చిన వాళ్ళే. కానీ వివాహం చేయబడిన తర్వాత కొద్ది కాలానికి రూపాంతరం చెంది ఈ ప్రమాణాలు మర్చిపోతూ ఉన్నారు. ఎందుకు మర్చిపోతున్నారు? మధ్యలో ఒకవేళ తన భర్తకు వ్యాధి వస్తే, కష్టం వస్తే, ఇబ్బంది వస్తే, అప్పులైతే ఏం చేస్తున్నారో తెలుసా? నీ దారి నీదే, నా దారి నాదే. అన్నీ బాగున్నంత వరకు, హ్యాపీగా ఉన్నంత వరకు, లోటు లేనంత వరకు, సంతోషంగా ఉన్నంత వరకు భాగస్వామ్యంతో చక్కగా పాలు పంపులు పొందుచు ముందుకు సాగుతూ ఉన్నారు. కానరాని కష్టం వస్తే, వ్యాధి వస్తే, ఇబ్బంది వస్తే, ఇరుకొస్తే వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. నీ అప్పులు నువ్వు తీర్చుకో, నాకు సంబంధం లేదని వెళ్ళిపోతూ ఉంటారు. అర్థమవుతుందా? నీ వ్యాధి నువ్వు చూసుకో, ఇలాంటి వ్యాధితో నేను పక్కన ఉండలేను కాబట్టి నాకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి వ్యాధి కలిగినటువంటి వ్యక్తితో నేను కాపురం చేయలేనని ఏం చెప్తున్నారు? వెళ్ళిపోతూ ఉన్నారు.